హాయ్ ఫ్రెండ్స్, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి అంశం మరోసారి హిట్ ఇచ్చిన డైరెక్టర్ తోనే సినిమా చేస్తున్నటువంటి Balakrishna. ఇంతకీ Balakrishna ఈ మధ్య కాలంలో అంటే రీసెంట్ టైంలో వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్లను కొట్టి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారన్నమాట. సీనియర్ స్టార్ హీరోల్లో వరుస విజయాలు సాధిస్తున్న హీరోగా Balakrishna అందరిలో క్రేజ్ పెంచుకుంటూ వస్తున్నారనమాట. ఈ క్రమంలో ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైనటువంటి Daaku Maharaaj బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ హిట్ అయ్యింది. ఇప్పటికే వంద కోట్లకు పైగా గ్రాస్ వసూలను సినిమా సాధించిందనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆయన Akhanda two సినిమా చేస్తున్నారనమాట. నెక్స్ట్ సినిమా ఏం చేస్తారనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. అయితే సినీ సర్కిల్స్ లో వినిపిస్తున్న సమాచారం ప్రకారము మరోసారి Balakrishna తనకి హిట్ ఇచ్చిన డైరెక్టర్ తోనే చేతులు కలబోతున్నారనేసి సినీ వర్గాల్లో లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం. ఇంతకీ ఎవరా డైరెక్టర్ అంటే గోపీచంద్ మలినేని. గోపీచంద్ మలినేని Balakrishna కాంబినేషన్ లో ఇది వరకే మనకి వచ్చినటువంటి సినిమా వీరసింహారెడ్డి అనమాట. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఇప్పుడు మరోసారి Nandamuri Balakrishna గోపీచంద్ మలినేని కాంబినేషన్ లో సినిమా రూపొందనుంది. అదే ఎన్బికే వన్ వన్ వన్. అంటే ఈ క్రేజీ మూవీ పైన మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయనడం ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం అయితే గోపీచంద్ మలినేని బాలీవుడ్ హీరో సన్నీ డియోల్తో జాట్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు Balakrishna బోయపాటి శ్రీనుతో Akhanda two చేస్తున్నారు అనమాట. ఈ రెండు సినిమాలు పూర్తి కాగానే Balakrishna వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ అవుతాయనేసి ఒక వార్త అయితే గట్టిగా వినిపిస్తుంది అనమాట. ఈ సినిమాని ఎవరు ప్రొడ్యూస్ చేస్తారంటే రామ్ ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి సతీష్ కిలారు ప్రొడక్షన్ హౌస్ లోని Nandamuri Balakrishna గోపీచంద్ సినిమా రూపొందబోతుందనేసి వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి అనమాట. త్వరలోనే దీనిపైన మరింత క్లారిటీ రానుంది.